చిత్రకేతోపాఖ్యానంలో శివుడు పార్వతికి ఇలా చెబుతాడు, వైష్ణవుడు తాను బతికి ఉన్నది భగవంతుని సేవ కోసమే అనుకుంటాడు. వైష్ణవుడు ఎప్పుడూ భయపడడు అని చెబుతాడు పార్వతీదేవికి. ఇంటి యజమాని పెరుమాళ్లకు అర్చకుడుగా ఉంటాడు. భార్య అర్చనకు సహకరించే వ్యక్తిగా మసులుతుంది. ఆరాధన ఆగిపోకుండా నిరంతరం సాగటానికి కొడుకులు ఉంటారు. సంసారమనే జలం నుంచి విష్ణుపోతం ఎక్కాలని ఈ జీవుడు తహతహలాడుతూ ఉంటాడు. విష్ణుపోతం సౌందర్యం చేత ఆకర్షింపబడుతుంది. అద్భుతమైన సౌందర్యంతో కళ్ళు నిలబడిపోయేలా చేస్తుంది. ఈ సంసార జలం నుంచి ఆ విష్ణుభూతం ఎక్కాలని ప్రతి వైష్ణవుడు కోరుకుంటాడు. ఆ విష్ణుభూతాన్ని ఎక్కుతాడు.